అక్కడ ఎంత పెద్ద లోయ ఉందో మొత్తము చాలా పెద్ద లోయ అయితే ఉందండి అక్కడ. అదిగోండి లోయ. కొన్ని వందల సంవత్సరాలకైతే ఇది కూడా ల్యాండ్ అయిపోద్దండి, జనాలు పెరిగే కొలది. ఆల్రెడీ అడవి, ఇలాంటి అడవులు ఉండడం వల్ల చాలా చాలా అది మనకైతే పొల్యూషన్ ఎంత వచ్చినా తట్టుకోగలుగుతున్నామండి. ఇవే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అడవులే. అడవులు కాపాడమంటారు అంత గురించి అండి. అడవులు కాపాడుకుంటే మనమే చాలా మంచిగా ఉంటామండి. చాలా బాగుంటుంది. లోయ అయితే ఉందండి అక్కడ, అయితే కనిపించట్లేదు చూడండి. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నేను ఫ్యూచర్లో మీకు అరకు లోయని కూడా చూపిస్తాను నా వీడియో ద్వారా. మీకు అరకు లోయ అన్ని కొన్ని కొన్ని ప్రదేశాలు అయితే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, భయం అయితే ఏం లేదు, ఎందుకంటే ఏ మొత్తం సరౌండింగ్ అంతా ఫెన్సింగ్ ఉంటుంది కాబట్టి భయం అయితే ఏం లేదండి. చాలా బాగుంది చూసారా. ఇదిగోండి డౌన్, మొత్తం పెద్ద డౌన్ అండి. కొండలు లోయలు ఉంటాయి, కొండలు ఉంటాయి, అన్ని ఉంటాయి కదండి. ఇదిగోండి పాము పుట్ట ఎంత పెద్ద డౌన్ ఉందో చూడండి. ముందు ముందు చూపిస్తాను మీకైతే. అదిగోండి డౌన్ ఎంత లోయ ఉందో చూడండి. ఆ లోయలోకి వెళ్ళి మనం చూడండి లోయ. అదిగోండి. ముందైతే లోయ చూడండి ఎంత లోయ ఉందో. అదిగోండి లోయ. లోయ అయితే ఉందండి. అదిగోండి లోయ. చెట్ల పేర్లు ఏమైనా తెలిసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఎంత అద్భుతంగా ఉందో. ఒక వజ్రం దొరికినా బాగుండు ఫ్రెండ్స్. ఏంది ఏమో ఏం అర్థం కావట్లేదు జీవితం. మీరు సపోర్ట్ చేయండి, మీరే నాకు వజ్రం లాంటి వాళ్ళు, సబ్స్క్రైబర్సే వజ్రాలు. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు అయితే చాలా బాగా నచ్చుతుందండి. జంతువులు ఏమన్నా ఉన్నాయా అంటే ఒక్క జంతువు కూడా కనిపిస్తలేదండి. జంతువులు చూపిద్దామంటే సడన్ గా పులి వస్తేనండి, పులి వస్తే పరిస్థితి, పులులు రావండి ఇక్కడ, ఎందుకంటే పులులు లేవు ఈ ఏరియాలో, పులులు అయితే లేవండి. పొరపాటుగా తప్పించుకునే వేరే అడవుల నుంచి రావాలి కానీ దగ్గరలో అయితే లేవండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద దారి ఉందో. ఇదిగోండి మీకు ఇవేనండి అడవులు. అడవులు చూపిస్తానన్నాను కదా, ఇంకా పెద్ద పెద్ద అడవులు చూపిస్తానండి మీకు. కొండలు, అడవులు, గుట్టలు అన్నీ వస్తాయి మన వీడియోల్లో, అన్నీ చూపిస్తామండి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అంతేనండి, జస్ట్ మీ నుంచి కోరుకునేది. చూడండి ఫ్రెండ్స్, పచ్చ చెట్లు మొత్తం, ముందేమో లోయి, అద్భుతంగా అయితే ఉంది కదా, చాలా చాలా బాగుంటుంది చూడండి. మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్, పచ్చగా ఉంటది మొత్తము. ఇప్పుడు ఈ రోజుల్లో వస్తే ఎండాకాలం సమ్మర్లో అయితే కొంచెం మీకు ఇదైతే సమ్మర్లో అయితే మాత్రం అంత బాగోదండి, ఎందుకంటే ఎండిపోతాయి కదా చెట్లన్నీ. ఈ టైంలోనే రావాలి. ముందుకెళ్తే రోడ్డు అండి, మెయిన్ రోడ్డు. అక్కడ ఏదో జంతువు ఉందండి, చప్పుడు చేసుకుంటూ పోతా ఉంది. ఏం జంతువు ఏంటో అండి అది. ఆహా, కోతులండి. కోతులు అయితే వచ్చాయి. కోతులేనండి, భయపడాల్సిన అవసరం లేదు. ఏదో జంతువు అనుకున్నాను. చూద్దాం, కోత జంతువుల. చెట్లు అయితే ఎక్కుతున్నాయి. భయం వేస్తుందండి, ఇదేదో కోతులు ఉంటాయి, ఎందుకంటే సరౌండింగ్స్ మొత్తం బ్లాక్ చేస్తారు కదా. ఆ చెట్టు ఊగుతుంది చూడండి. ఆహా, కోతేనండి. మా భయపెట్టేసిందండి. సో ఒక్క నిమిషంలో. అక్కడ ఉంది చూడండి అది. అదిగోండి, ఆ చెట్లు ఊగుతున్నాయి చూసారా. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద అడవి దున్నలు ఇవి ఉంటాయి కండి, అడవి పందులు, ఇవన్నీ అయితే ఇలా తొక్కుకుంటూ పోతామండి. అలా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అడుగు తీసి అడుగు ముందుకు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి అడవుల్లోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా. అంటే పాత వాళ్ళకి తెలుస్తుంది, కొత్త వాళ్ళు ఎవరైనా ఇలాంటి ప్లేసెస్కి వచ్చేటప్పుడు కూడా అండి కొంచెం చూడండి, అడవి పందులు అవి ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవి వెళ్ళేటప్పుడు మనం ఏమి అనకపోతే అవి సపోర్ట్ చేయక వెళ్ళిపోతాయండి. కానీ దాని ముందు ఆగమాగం చేస్తే అక్కడక్కడ పరిగెట్టామనుకోండి సరదా తీర్చేస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, కోతులే మ్యాక్సిమం ఇందులో కోతులే ఉంటాయి. ఎందుకంటే బ్లాక్ చేస్తారు కదా అంతా, రోడ్డు మొత్తం అంతా ఫెన్సింగ్ అంతా బ్లాక్ చేస్తారు రౌండ్గా, సరౌండింగ్స్గా మొత్తం అంత. అప్పుడే మనకి ఇది ఓపెన్ చేశారండి. కోతులు చూడండి, వీటి దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అయితే మీదకి వచ్చేస్తాయి. ఇంకోండి ఇంకోండి ఇలాంటి రాళ్ళల్లో గట్టా నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. పాములు అవి ఇవి ఉంటాయి, దిమాగ్ ఖరాబు. ఆ ఇరుకుల్లో డైలీ మనుషులు నడుస్తున్నారు కాబట్టి ఇప్పుడైతే ఏమి ఉండవండి. ఎందుకంటే ఇప్పుడైతే ఏమి ఉండవండి, డైలీ నడిచే ప్లేసుల్లో అయితే ఉండవండి పాములు గట్ట. ఇవ్వండి, ఇలాంటి ఇరుకుల్లోనే ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇరుకుల్లో గట్ట. చూడండి లోయలు చూడండి ఎంత ఉన్నాయో లోయలు. అవి లోయలు అవన్నీ వెనక సపోర్ట్ చేస్తున్నాయి అవన్నీ కోతులు. ఇవన్నీ కోతులు, పెద్ద కోతి, కోతులు. భయమేస్తుంది కానీ చూడండి, అవి మనకపోతే అవే మనం. చూసారా, వాటిని మనం ఏమనకపోతే మనం ఏమనం. ఇవి ఉంటాయండి, పిచ్చి పిచ్చిగా చేస్తాయి అవి. వాళ్ళ దగ్గర భయపడాలంటే అండి. చూడండి, చాలా చాలా మొత్తానికి అయితే మెయిన్ రోడ్కి వచ్చాము. చూసారా, ఇదిగోండి ఇలాగ వెళ్తాము, ఇలాగ ఇదిగోండి ఆ ముందు నుంచి అలా వెళ్తాము. అలాగ వెళ్ళి షార్ట్ కట్ అండి, ఇలా కూడా రావచ్చు మీరు షార్ట్ కట్ నుంచి అయితే. ఇది షార్ట్ కట్ అండి దారి దానికి. అడవులు సంపద కొన్ని లక్షల కోట్ల విలువ ఈ మొక్కలు ఆక్సిజన్ ఇస్తున్నాయి కదా మనకి, గాలి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కష్టపడి, చాలా కష్టపడి అయితే తీసాను వీడియో. మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. జస్ట్ ఏం లేదండి, ఒక లైక్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇంకో 10 మందికి వెళ్ళాలంటే మీరు లైక్ చేయాలి. లైక్ చేస్తేనే అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా వెళ్తాము, ఇదిగోండి ఇలా వస్తాం. ఇది షార్ట్ కట్ అండి, ఇది స్ట్రైట్ అండి. షార్ట్ కట్ 500 మీటర్స్ అండి. వాచ్ టవర్ అవ్వండి. ఇదేనండి మొత్తము. నేను ఈరోజు మీకు తిరిగి చూపిస్తున్నాను. లాస్ట్లో అయితే చెప్పాలనిపిస్తుంది, నేను మీ అన్వేషకుడిని, నా కళ్ళతో వెతుకుతాను, మీ కళ్ళకు చూపిస్తాను. నేను మీ శివ. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ అయితే ఇదండి. ఇంకో ఇది మెయిన్ రోడ్ దారండి. ఇలా వెళ్ళిపోతే మెయిన్ రోడ్కి వెళ్ళిపోతుంది. ఇంకోండి ఇదండి మ్యాప్. మొత్తానికైతే మ్యాప్ ఇదండి. మొత్తానికైతే మ్యాప్ ఇదండి. చూడండి friends, Narsapur forest urban park map అండి. చూడండి, ఇక్కడ మ్యాప్ ఉంది, చూపిస్తాను. సరిగిపోయిందండి మీకు, చెరిగిపోయిందండి ఇది. ఎక్కడి నుంచి స్టార్ట్, మనకి ఇక్కడ నుంచి ఎండ్. చూడండి ఫ్రెండ్స్, ప్రశాంతంగా కూర్చోవాలనుకున్న వాళ్ళు అయితే ఇక్కడికి రండి, వచ్చి చూడండి. చాలా తిరిగాము కానీ అవ్వలేదండి, పెద్ద వీడియో అయిపోతుంది. కానీ అప్లోడ్ చేసేస్తాను, చూసినా చూడకపోయినా. ఎందుకంటే మనకి పడిన కష్టమైతే చూపించాలి. అయితే ఏమండి, ఇదండి నేను ఇంకోండి వచ్చేటప్పుడు అయితే ఇలా వస్తాము. వచ్చేటప్పుడు అయితే ఇలా వస్తామండి. చూడండి, ఇది బ్రిడ్జ్. ఇదిగోండి ఎంట్రన్స్. ఎంట్రన్స్ అయితే ఇదండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్. ఇదేనండి ఎంట్రన్స్. మీకు ఎండ్ అయ్యేటప్పుడు చూపిస్తున్నాను, చూడండి.
నా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.